సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మడిదల మున్సిపల్ ఎన్నికల వేడి మొదలైంది. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పట్నం మాణిక్యం బీఆర్ఎస్ అభ్యర్థులకు దిశానిర్దేశం చేశారు. గుమ్మడిదల మున్సిపాలిటీలోని మొత్తం 22 వార్డులకు బీఆర్ఎస్ అభ్యర్థులను ఖరారు చేసిన ప్రతి వార్డులోనూ గులాబీ జెండా రెపరెపలాడాలని పట్నం మాణిక్యం పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు ఇచ్చిన 420 హామీలు, 6 గ్యారంటీలు కేవలం కాగితాలకే పరిమితమయ్యాయని ఆయన ఎద్దేవా చేశారు. అబద్దపు హామీలతో ప్రజలను వంచిన కాంగ్రెస్ పార్టీకి ఈ మున్సిపల్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, అభివృద్ధికి బాటలు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలంతా గమనిస్తున్నారు. మా 22 వార్డుల అభ్యర్థులు ప్రజల పక్షాన నిలబడి పోరాడతారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ. ఇక్కడ 7th నాడు ప్రోగ్రాం ఉంది, హరీష్ అన్న ప్రోగ్రాం. రోడ్ షోలు ఉంటాయి. బొంతపల్లి, అన్నారం, గుమ్మడిదల, దోమడుగు రోడ్ షోలు పెడుతున్నాం. మాకు టైం కూడా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. దాంతోపాటు కేటీఆర్ కూడా దగ్గరున్నటువంటి మున్సిపాలిటీలకు కూడా ఆయనకు ఉన్నటువంటి టైంను మేము అడుగుతున్నాం కాబట్టి ముఖ్యంగా హరీష్ అన్న టైం మాత్రం ఫిక్స్ అయింది. తప్పకుండా ఆది నాయకుడు అంటే ఇప్పుడు కేసీఆర్ గారు అయితే వచ్చి ప్రచారం అయితే చేయడు. ఈ మున్సిపాలిటీ ఎన్నికలల్లో టైం తక్కువ ఉన్నది కాబట్టి హరీష్ అన్న యొక్క ప్రోగ్రాం ఫిక్స్ అయింది. రేపు ఇంకా మాకు పూర్తి సమాచారం అందుతుంది. ఆ తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది.
కౌన్సిలర్స్ అభ్యర్థులకు మీరు ఏమైనా సూచనలు చేస్తారు?
అటువంటి సూచన మేరకే అభ్యర్థుల యొక్క సెలక్షన్ జరిగింది. వాళ్లకు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి 6 గ్యారంటీల యొక్క భరోసా కార్డు ఏదైతే ఉన్నదో కార్డులను పంచిపెట్టే కార్యక్రమాన్ని ఇప్పటికే ఒక మారు ప్రతి ఇంట్లో భరోసా కార్డు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇంకా ఏ వార్డుకు ఉన్నటువంటి సమస్య ఆ వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఆయన ఏం చేయాలి, ఇప్పుడు చేసినటువంటి పనులు మాకు అంతకుముందే గుమ్మడిదలలో కానీ, బొంతపల్లిలో కానీ, అన్నారంలో కానీ, దోమడులో కానీ మాకున్నటువంటి సర్పంచులు ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి, వాళ్ళకు ఉన్నటువంటి మంచితనము తప్పకుండా విజయం వైపు తీసుకెళ్తుంది అనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కౌన్సిలర్లకు మొట్టమొదటగా బీఫామ్ సబ్మిట్ చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి యొక్క త్యాగ ఫలితంగా పోరాట పటిమే చావు నోట్లో తలబెట్టి తెచ్చినటువంటి తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో అటుకులు తిని గంజి తాగి అనేక మార్లు సొమ్మసిల్లి తెలంగాణకు ఉన్నటువంటి అస్తవ్యస్త పరిస్థితి నుండి గట్టెక్కించడానికి సంబంధించి సబ్బండ వర్ణాలను ఐక్యం చేసి సాధించినటువంటి తెలంగాణలో మరి సంపూర్ణమైనటువంటి అభివృద్ధి, నీరు నియామకాలు, ఈ రకమైనటువంటి నినాదంతో ముందుకు పోయినటువంటి కేసీఆర్ గారి యొక్క ఉద్యమ ఫలితం ఆ పొద్దుటి నుంచి 2001 మొదలుకొని నేటి వరకు మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్క కార్యకర్త ఒక నిప్పు కనిగల్లా పనిచేస్తూని నేటి ఎన్నికలకు కన్నా ముందు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో అవిశ్రాంత పోరాటం చేసి మరి అనేక మంది అనాలిసిస్టులు ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్లకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా స్థానిక సంస్థల్లో అబోవ్ 90% వచ్చినటువంటి దాఖలాలు వాస్తవాలను కూడా మరి అంకెల రూపాన పత్రికల్లో కానీ టీవీలలో కానీ వచ్చినటువంటి వాస్తవాలు చూడడం జరిగింది. అదే కోణంలో మున్సిపాలిటీలు రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్లు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల బరిలో మరి చెక్కు చెదరని ధైర్యంతో నిల్చున్నటువంటి కార్పొరేటర్లకు కానీ కౌన్సిలర్లకు కానీ మా నాయకుడే ఆదర్శం, మా నాయకుడే ధైర్యం, మా పార్టీ ఒక ఆధారం అనేటటువంటి విధంగా 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో పనికి మాలిన చెత్త వాగ్దానాలు చేసి 6 గ్యారంటీలు 420 హామీలతో ముందుకు పోయి 2 సంవత్సరాల నుండి సిట్ల పేరుతో కాలయాపన చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి యావత్తు రాష్ట్రమంతా కూడా కంకణబద్దులై నడుం బిగించి కదం తొక్కుతున్న విషయాన్ని నిన్ననే మా అధినేత కేసీఆర్కు సిట్టు వాళ్ళు నోటీసు గోడ కతికించి రమ్మన్నటువంటి దానికి చెంప చెల్లుమనే విధంగా గుడాలు, తాండలు, గ్రామాలు, పల్లెటూర్లు, టౌన్లు, హైదరాబాద్ నడిబొడ్డున అనేక స్థలాల్లో మరి నిరసన కార్యక్రమాలు చూస్తే మరి ప్రభుత్వాన్ని చెమటలు పట్టించినటువంటి వాస్తవాలు మనం చూడడం జరిగింది. అందుకనే ఈరోజు సుమారు 8-9 రోజుల నుంచి గుమ్మడిదల మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆమ్లెట్ విలేజ్లే కానీ, టోటల్ గుమ్మడిదలలో ఉన్నటువంటి వార్డులు కానీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో మమేకమయ్యి నాకు ఇచ్చినటువంటి బాధ్యత, నాతో పాటు ఉన్నటువంటి సహచరుడు మా అంజనకి ఇచ్చినటువంటి బాధ్యతను మేము పార్టీ క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి యొక్క పార్టీ యొక్క విధి విధానాలను ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్పి వాళ్ళందరి ఆలోచనను క్రోడీకరించి 22 మందిని జమ్ము లాంటి క్యాండిడేట్లను సెలక్షన్ చేయడానికి సంబంధించి అందరి యొక్క సాయం తీసుకొని అధిష్టాన వర్గం ముందు పెట్టి రాత్రి మా అధినాయకుడైనటువంటి కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో మా హరీష్ అన్న పిలిపించి ఈరోజు బీఫారాలు అందజేసేటటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. గుమ్మడిదల మున్సిపాలిటీలో ఈరోజు అనేక మార్లు జరిగినటువంటి సర్వేల్లో, ప్రభుత్వ సర్వేల్లో కూడా తప్పకుండా విజయకేతనం ఎగిరేసేటటువంటి పార్టీ బీఆర్ఎస్ అనేటటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పడం జరిగింది. కాబట్టి పాత్రికేయ సహోదరులు కూడా.